Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో త్వరలో జరగబోయే పార్లమెంటు నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ ఏ వైపుగా సాగుతుంది? ఇది రాజకీయ కోణంలోనే అడుగులు వేస్తుందా, నిజంగా పరిపాలనా కోణంలో అడుగులు వేస్తుందా అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తీవ్రమైన చర్చనీయాంశంగా మారింది. ఇటీవల జిల్లాల పునర్వ్యవస్థీకరణ కార్యక్రమం జరిగింది. 2026 జనవరి 1 నుంచి కొత్తగా ఏర్పాటైనటువంటి పోలవరం అంటే రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా, మార్కాపురం కేంద్రంగా మార్కాపురం జిల్లా రెండు కొత్తగా ఏర్పాటయ్యాయి. ఈ రెండు కొత్త జిల్లాలతో పాటు గతంలో ఉన్న 26 జిల్లాలు కలిపి మొత్తం 28 జిల్లాలు. అయితే ఈ జిల్లాల విభజనలో రాయలసీమలో కొంత గడబిడి చోటు చేసుకుంది. రాజంపేట పార్లమెంటు స్థానానికి ఇక భవిష్యత్తులో మనుగడ ఉండదు. రాజంపేట పార్లమెంటు స్థానం కనుమరుగవుతుంది. Delimitation లో పార్లమెంటు స్థానం రద్దయి ప్రస్తుతము జిల్లా కేంద్రంగా ఏర్పడినటువంటి మదనపల్లి పార్లమెంటు స్థానంగా మారే అవకాశం ఉంది అని చెప్పేసి రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. అందులో భాగంగానే రాయచోటి కేంద్రాన్ని జిల్లా కేంద్రంగా రద్దు చేసి మదనపల్లెను జిల్లా కేంద్రంగా ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎందుకు ఈ మార్పు వల్ల ఏమిటి తెలుగుదేశం పార్టీ కానీ ఉమ్మడి ప్రభుత్వానికి కానీ ఉపయోగం ఏమిటి అనేది ఒక చర్చ మొదలైంది. ఇప్పుడు ఉన్నటువంటి రాజంపేట పార్లమెంటు స్థానం మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు ప్రస్తుతం రాజంపేట పార్లమెంటు ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి, వీరికి ఇది బలమైన పట్టున్న కేంద్రము. అంటే మొదటి నుంచి కూడా ఇప్పుడు 1952లో మొదటిసారి ఎన్నికలు జరిగినా అప్పుడు రాజంపేట పార్లమెంటు స్థానానికి ఎన్నిక జరగలేదు. 1955 నుంచి ఎన్నికలు మొదలైనవి. ఆ 55 నుంచి ఇప్పటి వరకు అక్కడ గెలిచింది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే పార్లమెంటు సభ్యులుగా గెలుస్తూ వచ్చారు. కాంగ్రెస్ పార్టీకి బాగా బలం ఉన్నటువంటి కేంద్రము. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వచ్చిన తర్వాత ఆయన వర్గం వాళ్ళు, ఆయనకు సంబంధించిన వ్యక్తులు మాత్రమే అక్కడ పార్లమెంటు సభ్యులుగా గెలుపొందారు. ఆ తర్వాత ఆయన కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి 3 సార్లు పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికై ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్నాడు. ఈ పార్లమెంటు స్థానాన్ని కొంచెం అటు ఇటు మార్పులు చేయాలని చెప్పేసి అసలు ఆ పార్లమెంటు స్థానమే రద్దయిపోయే విధంగా, భవిష్యత్తులో రద్దయిపోయే విధంగా రాజంపేటను తీసుకొచ్చి, రాజంపేట అసెంబ్లీ స్థానాన్ని తీసుకొచ్చి ఇప్పుడు కడప జిల్లా కేంద్రానికి అటాచ్ చేసేసేశారు. అంటే గతంలో అన్నమయ్య జిల్లాలో ఉండేది, రాయచోటి కేంద్రంగా ఉండేది. రాయచోటిని జిల్లా కేంద్రంగానే తీసిపడేసేసి మదనపల్లిని జిల్లా కేంద్రం చేశారు. రాయచోటి నుంచి ఇప్పటికే చాలా వరకు వ్యతిరేకత జనంలో నుంచి వ్యక్తమైంది. అక్కడ నిరసనలు జరిగినాయి. అయినా కూడాను ఇంకా విచిత్రం ఏంటంటే రాయచోటి ఎమ్మెల్యే మంత్రి అయినటువంటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కన్నీరు పెట్టుకున్నాడు. ఈ మంత్రివర్గ సమావేశం తర్వాత కన్నీరు పెట్టుకున్నారు. నిన్న ప్రజలకు, అక్కడ ఉన్న నియోజకవర్గ ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మార్పు జరగదు, ఇది రాయచోటి జిల్లా కేంద్రంగా ఉంటుందని నేను చెప్పాను. అట్లాగనే ఎన్నికలకు ముందు మీరు కూడా అదే హామీ ఇచ్చారు. అయినా కూడా ఇప్పుడు మార్పు జరిగిపోయింది. కాబట్టి నన్ను విశ్వసించే పరిస్థితి లేదు అక్కడ ప్రజలు అని చెప్పేసి కొంత కన్నీరు పెట్టుకున్నారు. అయినా అది రాజకీయ డ్రామా అనేది కూడా కొంతమంది అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు, ఆ నిర్ణయాన్ని రాంప్రసాద్ రెడ్డి కాదనలేరు. అయితే ప్రజా సానుభూతిని సంపాదించాలంటే ఈ విధమైన డ్రామా ఉండాల్సిందే అనేది కూడా అందులో భాగంగానే ఇది కూడా జరిగిందని చెప్పేసి ఒక చర్చ కూడా ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. మొత్తం మీద RajampetParliament స్థానం భవిష్యత్తులో ఇక ఉండదు, కనుమరుగైపోయే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ తన బలాన్ని పెంచుకోవడానికి, ముస్లిం వర్గీయుల్లో తన బలాన్ని పెంచుకోవటానికి గట్టిగా అడుగులు వేసి మదనపల్లి ప్రాంతం మొత్తం తమ హ్యాండ్ ఓవర్లోకి తీసుకురావడానికి గట్టి ప్రయత్నము చేస్తుంది. అందులో భాగంగానే రానున్న Delimitation లో ఖచ్చితంగా మదనపల్లి పార్లమెంటు స్థానమయ్యే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ రాజంపేట నియోజకవర్గంలో కేవలము 2 సార్లు మాత్రమే పార్లమెంటు తరఫున గెలిచింది. మిగిలిన అన్నిసార్లు కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అక్కడ గెలుపొందింది. మిథున్ రెడ్డికి మంచి పట్టుంది కాబట్టి పెద్దిరెడ్డి కుటుంబానికి ఆ ప్రాంతంలో పట్టు లేకుండా చెయ్యాలి అనే ఒక ప్రయత్నం అయితే తెలుగుదేశం పార్టీ చేసిందనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. అయితే కొన్ని వర్గాల వాళ్ళు అనేది ఏంటంటే పెద్దిరెడ్డికి ఇప్పుడు రాజంపేటలోనే పట్టుంది, మదనపల్లిలో పట్టు లేదు అని చెప్పేసి ఎవరన్నారు. ఎక్కువ మంది మిథున్ రెడ్డి ఫ్రెండ్స్ కానీ లేకపోతే మదనపల్లి ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కానీ మిథున్ రెడ్డికి మంచి ముస్లిం విభాగంలో అంటే ముస్లిం సామాజిక వర్గంలో మంచి పట్టు ఉంది, ఆ ప్రాంతంలో కూడా ఆయనకు పట్టు ఉందని చెప్పేసి ఒక చర్చ కూడా నడుస్తుంది. ఏమైనా భవిష్యత్తులో రాజంపేట పార్లమెంటు స్థానం కనుమరుగైపోయి మదనపల్లి పార్లమెంటు స్థానంగా ఆవిర్భవించే అవకాశం ఉంది. ఇది Delimitation లో జరిగి తీరుతుంది. రాజకీయ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు జరిగినటువంటి జిల్లాల పునర్విభజనలో కూడా రాజకీయ ప్రమేయము, రాజకీయ ప్రభావమే ఉంది తప్ప పరిపాలనా సౌలభ్యాన్ని దృష్టిలో ఉంచుకొని పెద్దగా విభజనలు చేసింది ఏమీ లేదు. ప్రకాశం జిల్లాలో గతంలో ఉన్నటువంటి నియోజకవర్గాలను మళ్ళీ తీసుకొచ్చేసేసి ప్రకాశం జిల్లాలోనే కలిపారు. అట్లనే కొత్త జిల్లా అయినటువంటి మార్కాపురం జిల్లాకు మార్కాపురము, ఎర్రగొండపాలెము, గిద్దలూరు, కనిగిరి నియోజకవర్గాలను కలిపి ఆ 4 నియోజకవర్గాలను కొత్త జిల్లా ఏర్పాటు చేశారు. పోలవరం జిల్లా కూడా కొత్త జిల్లా ఏర్పాటు చేశారు. అంటే గతంలో తెలంగాణలో ఉండి పోలవరము ప్రాజెక్టు సందర్భంగా ముంపుకు గురయ్యే కొన్ని మండలాలు కూడా మనకి ఇక్కడ కలిసినాయి. వాటిని కూడా తీసుకొని కొత్త జిల్లాను ఏర్పాటు చేశారు. ఏది ఏం జరిగినా రాజకీయ ప్రయోజనాలే ఇక్కడ ముఖ్యము, పరిపాలనా ప్రయోజనాలు కాదు అనే చర్చ బలంగా రాష్ట్రంలో నడుస్తుంది. చూద్దాం మరి రాజంపేటకు పార్లమెంటుగా కొనసాగే యోగ్యత ఉందో లేదో, లేదు మదనపల్లె కొత్త పార్లమెంటు స్థానము అవుతుందో వేచి చూడాలి.